Hi everyone, welcome back to Rocking Kids and Vlogs. Morning ఒక చిన్న మినీ వ్లాగ్ అయితే చూసేయండి. పూజకైతే పువ్వులు అయితే తెంపుకొని అయితే వచ్చాను. ఇక తర్వాత పూజ అయితే కంప్లీట్ చేసుకొని పిల్లలకైతే స్కూల్ అయితే ఉంది కదా, ఇక పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేశాను. ఈ రోజైతే పిల్లలకు అందరికీ రొట్టె అలాగే వంకాయ కర్రీ అయితే చేశాను. మా పిల్లలకైతే సపరేట్గా కర్రీ అయితే చేయాలి, వాళ్ళైతే కారం వేస్తే అస్సలు తినరు. మేమైతే గుత్తి వంకాయ చేసుకున్నాము, వాళ్ళకైతే కారం వేయకుండా మామూలుగా వంకాయ కర్రీ అయితే చేశాను. పిల్లలైతే తింటూ ఉన్నారు. పిల్లలైతే తినడం అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత మిల్క్ అయితే తాపిచ్చేసాను. మా ప్రజ్ఞ చూడండి, నాకు ఫోటో తీవమ్మా అంటూ ఫొటోస్కి అయితే ఫోజులు అయితే ఇస్తూ ఉంది. జస్వితాకైతే గవదలు అయితే లేసాయి. ఇక టానిక్ వేసుకోమంటే మారం అయితే చేస్తూ ఉంది. నువ్వు వద్దు మామ్ వేయాలి అని చెప్పేసి వాళ్ళ మామతో అయితే వేపించుకుంటుంది చూడండి. ఇక వేపించుకొని పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. వాళ్ళ అక్క వాళ్ళకైతే సెండ్ ఆఫ్ అయితే ఇచ్చేసింది హిరణ్మయి. ఇది రోజు వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.